ఓం శ్రీ మాత్రే నమః. కుంభరాశి వారు మర్చిపోకుండా కుక్కకి ఇదొక్కటి తినిపించండి, మీ కష్టాలు తీరడం ఖాయం, కోట్లు సంపాదిస్తారు. కుంభరాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు, కుక్కకి ఏ ఒక్కటి తినిపించాలి అనే వివరాలు ఈరోజు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. కుంభరాశి, దీనిని రాశి చక్రంలో పదకొండవ రాశిగా పిలుస్తారు. ధనిష్ట మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, పుబ్బ ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ముందుగా కుంభరాశి వారి యొక్క ఫలితాలు చూసినట్టయితే గనుక కుంభరాశి వారు సృజనాత్మకత శక్తితో నిండి ఉంటారు. కొత్త అవకాశాలు, ఆలోచనలను సద్వినియోగం చేసుకోండి. కానీ వ్యక్తిగత, వృత్తిపరమైన జీవితాల మధ్య సమతుల్యతను పాటించండి. ఓపికగా ఉండండి. కొన్ని పనులను ఆలోచన చేస్తూ ముందుకు వెళ్ళండి. ఇది సవాళ్లను అధిగమించడానికి సహాయపడుతుంది. అనేక అవకాశాలు కూడా ఈ సమయంలో ముఖ్యంగా కుంభరాశి వారు అందుకోనున్నారు అని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. ప్రేమపరమైన జీవితం పరంగా కుంభరాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు చూసినట్టయితే కుంభరాశి వారికి ప్రేమ పరంగా కొత్త మార్పులు ఉండబోతూ ఉన్నాయి. మీరు ఒంటరిగా ఉంటే ఈ సమయంలో ముఖ్యంగా మీరు అకస్మాత్తుగా ఒకరిని కలవనున్నారు. ఇది ప్రేమ జీవితంలో ఉత్తేజకరమైన మార్పులను తీసుకుని వస్తుంది. రిలేషన్షిప్లో ఉన్నవారు భాగస్వామితో ఓపెన్గా మాట్లాడేందుకు సిద్ధంగా ఉండండి. భాగస్వామి అర్థం చేసుకోవడానికి, భాగస్వామి కోణం నుండి విషయాలను తెలుసుకోవడానికి సిద్ధంగా ఉండండి. రిలేషన్షిప్లో కూడా కాస్త కాంప్రమైజ్ అవ్వడానికి ప్రయత్నించండి. భాగస్వామితో భావోద్వేగ భావాన్ని బలోపేతం చేసే విధంగా ఈ సమయం మీకు మారబోతుంది. ఇక కెరియర్ వారీగా ఏ విధమైనటువంటి ఫలితాలు చూడబోతున్నారు ఈ కుంభరాశి వారు అనేది చూసినట్టయితే మీ వినూత్న ఆలోచనలు పని ప్రాంతంలో మీకు గొప్ప బలాన్ని ఇవ్వబోతున్నాయి. సహోద్యోగులతో సన్నిహితంగా మెలగాలి. మీ సృజనాత్మక పరిష్కారాలను పంచుకోండి. కొత్త ఆలోచనలు, ప్రాజెక్టులకు ప్రణాళికలను అన్వేషించే రోజులు ప్రారంభం కాబోతున్నాయి. అయితే దేని గురించి కూడా అతి ఆలోచన చేయడం కుంభరాశి వారికి మంచిది కాదు. దీర్ఘకాలిక లక్ష్యాలపై దృష్టి పెట్టుకోండి. విభిన్న ఆలోచనలకు ప్రశంసలు లభిస్తాయి. ఈ సమయంలో మీరేదైతే పని చెయ్యాలి అనుకున్నారో దాని గురించి కాన్సన్ట్రేషన్తో ఆలోచించి మీరు చెయ్యాలి అనుకున్న పనిని కరెక్ట్ టైంలో కనుక పూర్తి చేయగలిగితే ప్రతి ఒక్కరి మద్దతు అనేది కూడా ఖచ్చితంగా మీకు లభిస్తుంది. ఈ మద్దతు కారణంగా ఇది మీ భవిష్యత్తులో పురోగతికి అనేక అవకాశాల్ని కూడా అందించేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీకు మీరుగా డిసిషన్స్ తీసుకోవడం మాత్రమే కాదు, మీ సహోద్యోగులతో మాట్లాడుతూ వారి యొక్క నిర్ణయాలు కూడా తీసుకుంటూ కొన్ని ఆలోచించుకుంటూ ముందుకు వెళ్ళడం చాలా మంచిదిగా చెప్పవచ్చు.
ఇక ఆర్థిక స్థితి పరంగా ఏ విధమైన ఫలితాలు చోటు చేసుకోబోతున్నాయి అనేది చూసినట్టయితే ఆర్థిక విషయాల్లో ఖర్చులు అనేవి కనిపిస్తున్నాయి. ఖర్చుల విషయంలో తస్మత్ జాగ్రత్తగా ఉండాలి. మీ ఆర్థిక లక్ష్యాలపై దృష్టి పెట్టుకోవడం చాలా అవసరంగా చెప్పవచ్చు. దీర్ఘకాలిక ఆర్థిక ప్రణాళికలను రూపొందించుకోండి. ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. తొందరపడి ఏ వస్తువు కొనేకండి. డబ్బు ఆదా చేయడంపై దృష్టి పెట్టండి. కుంభరాశి వారు ఆర్థిక స్థితి గురించి ఆలోచన చేయడం చాలా అవసరంగా చెప్పుకోవచ్చు. మీ ఆర్థిక స్థితి బలంగా ఉండాలి అంటే ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తలు అనేవి తీసుకోవాల్సి ఉంటుంది. అనవసరపు ఖర్చులు చేయడం కానీ, పంతంతో ఖర్చులు చేయడం కానీ, అనవసరపు పెట్టుబడులు పెట్టడం కానీ మంచిది కాదు. ఈ సమయంలో మీకెంత డబ్బు వచ్చినా కూడా చాలా వరకు మీరు మిశ్రమ ఫలితాలు అనేవి డబ్బు విషయంలో చూసేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఆరోగ్యం పరంగా చూసినట్టయితే శారీరక, మానసిక ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ అవసరమని చెప్పుకోవాలి. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే కుంభరాశి వారు వారి యొక్క ఆరోగ్యం గురించి అంత ఎక్కువైతే పట్టించుకోరు. కాబట్టి ఆరోగ్యంపై ఖచ్చితంగా దృష్టి పెట్టాల్సి ఉంటుంది. యోగా లేదా ధ్యానం వంటివి చేసుకుంటూ ఉండాలి. మెడిటేషన్ వంటివి కూడా చేసుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఇది ఒత్తిడిని తగ్గించేందుకు సహాయపడుతూ ఉంటుంది. మీకు మనశ్శాంతిని కూడా ఇస్తుంది. దీనితో పాటు మీ ఆహారంలో ప్రోటీన్, పోషకాలు అధికంగా ఉండే విధంగా చూసుకుంటూ ఆహారాన్ని తీసుకోండి. ఇది మీ మొత్తం ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. ఆ విషయాన్ని మీరు చాలా వరకు కూడా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. కుంభరాశి వారు మనసులో ఒకటనుకుంటే వీరు బయటికి వేరే విధంగా బిహేవ్ చేస్తూ ఉంటారు. నిజానికి ఈ రాశి వారు కోరుకున్నది వీరికి దూరం అవుతున్నా మనసులో ఎంత బాధ ఉన్నా కూడా పైకి మొండిగా నటిస్తూ ఉంటారు. దీని కారణంగానే ఈ రాశి వారికి శత్రువులు అనేవారు కూడా చాలా అధికంగా ఉంటుంటారు. అయితే నిజానికి మేషరాశి వారికి ఎన్ని తెలివితేటలు ఉన్నా, మంచిగా పనిచేసేటటువంటి స్వభావం వీరిలో ఉన్నప్పటికీ కూడా కొన్ని కారణాల వల్ల చాలా మంది వీరిని హేట్ చేస్తూ ఉంటారు. దీని కారణంగానే చాలా వరకు వీరు సమస్యలకి గురవుతూ ఉంటారు. అయితే మనం ఈ కుంభరాశి వారికి చదువు పరంగా కానీ, ఇక కుటుంబ పరంగా కానీ ఇలా అన్ని విషయాలు కూడా ఎలా ఉండబోతున్నాయి అనేది మాట్లాడుకోబోయే దానికన్నా ముందు అసలు ఈ రాశి వారు కుక్కకి ఏ ఒక్కటి తినిపించడం వల్ల వీరి జీవితంలో మార్పులు చోటు చేసుకుంటాయి, వీరి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు అనేవి జరుగుతాయి అనేదైతే ఇప్పుడు చూద్దాం. అసలు ఏం తినిపించాలి అనేదైతే ముందు తెలుసుకుందాం. కుక్కకేదో తినిపించేయాలి, ఎక్కువ ఎక్కువ ఏమైనా కొనేయాలేమో అన్న ఆలోచన అయితే పెట్టుకోకండి. ఆహారం పెట్టండి, సరిపోతుంది. అన్నం కానీ లేదా మీ ఇంట్లో వండుకున్నటువంటివి ఏవైనా సరే కుక్కకి కొద్దిగా ఒక అరిటాకులో వేసి పెట్టడం చాలా మంచిదిగా చెప్పవచ్చు. దీని కారణంగా మీ జీవితంలో మంచి జరుగుతుంది. ఏదైనా స్వీట్ అంటే పరమాన్నం వంటివి చేసి కనుక, అదేవిధంగా మీ ఇంట్లో అన్నం ఇవన్నీ వండుకుంటారు కదా, ఏవైతే మీ ఇంట్లో మీరు వండుకున్నారో అవి ఆహారంగా ఒక పూట అయితే కుక్కకి పెట్టండి. అలా చేయడం వల్ల మీ జీవితంలో మార్పు జరుగుతుంది. మీ జీవితంలో ఉన్నటువంటి దోషాలు దూరమైపోతాయి. ఎవరికైనా మన మీద కోపం ఉంది అంటే ఖచ్చితంగా వారి యొక్క దిష్టి అనేది మనకి తగులుతూ ఉంటుంది. అస్తమాను మనం ఏ పని చేసినా లేదా బాగుపడిపోతున్నా కూడా వారు ఖచ్చితంగా దిష్టి పెడుతూ ఉంటారు. నిజానికి కుంభరాశి వారు ఎంత సున్నిత మనస్తత్వం కలిగి ఉన్నా కూడా పైకి వీరు చాలా గంభీరంగా కనిపిస్తారు. కొన్ని కారణాల వల్ల కొన్ని సిచ్యువేషన్స్ లో వీరికి తెలియకుండానే తప్పు డిసిషన్స్ తీసుకుంటారు. దీని కారణంగా ఈ రాశి వారిని కొంతమంది జీవితాంతం ద్వేషిస్తూనే ఉంటారు. ఇలాంటి తప్పుడు నిర్ణయాల విషయాల్లో జాగ్రత్త తీసుకోండి. నిజానికి కుంభరాశి వారు వారికి మనసుకి అనిపించింది కాకుండా పక్కవారు ఏమైనా అనుకుంటారేమో అన్న ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకుంటారు. దీని కారణంగా కుంభరాశి వారు మాత్రమే కాదు, వీరు నమ్ముకున్న వారు కూడా చాలా బాధపడతారు. ఇది కుంభరాశి వారు ఖచ్చితంగా అర్థం చేసుకోవాల్సిన నిజం. వీరి యొక్క జీవితంలో వీరు బాగుపడుతున్నారు అంటే చాలా మంది దిష్టి పెడుతూ ఉంటారు. అందుకే మీరు మర్చిపోకుండా కుక్కకైతే ఆహారాన్ని తినిపించండి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో అయితే ఖచ్చితంగా మార్పు అనేది అయితే జరుగుతుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ పనినైతే మీరు తప్పనిసరిగా చేయాల్సి ఉంటుంది. కుక్కకైతే మర్చిపోకుండా ఇలా ఏదో ఒక పూట తినిపించడం అనేది మంచిదిగా చెప్పవచ్చు. ఇక కుంభరాశి వారి యొక్క విద్యా జీవితం పరంగా చూసినట్టయితే విద్యా జీవితంలో కూడా చాలా మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. బద్ధకాన్ని చూపించడం మంచిది కాదు. బిజినెస్ వైపు అడుగులు వేస్తూ ఉద్యోగాన్ని అయితే వదిలేసుకోకండి. చదువు విషయంలో కూడా కాన్సన్ట్రేషన్ చాలా అవసరంగా చెప్పవచ్చు. కుటుంబ జీవితం పరంగా చూసినట్టయితే కుటుంబ సభ్యులతో ఇబ్బందులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. నిజానికి ఈ సమయంలో మీరు కొన్ని నిజాలైతే తెలుసుకోబోతూ ఉన్నారు. అంటే గతంలో మీ కుటుంబం కోసం ఏవైతే మీరు వదిలేసుకున్నారో అవన్నీ కూడా మీరు తప్పు చేశారు అనేది అయితే ఈ సమయంలో మీకు అర్థం కాబోతుంది. దీని కారణంగానే మీ కుటుంబంతో కొద్దిగా మీకు విభేదాలు వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త అయితే తీసుకోవాల్సి ఉంది. చూసారు కదా, కుంభరాశి వారు కుక్కకి ఏం తినిపించాలి అనేది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.